రాజీ రా, లేట్ అవుతుంది, మేడం ఇప్పుడే ఫోన్ చేసింది.
సరేనండి, రాజీ ఎక్కడికి వెళ్తున్నారు ఏందన్న డౌట్ మీకు వచ్చే ఉండిద్ది. ఇంకా అంగన్వాడీ బడికాడికి అయితే వెళ్తున్నామండి. పది కేజీలు సంచి తీసుకొని ఇంకా గుడ్లు, పాలు, మళ్ళీ బాలామృతం అవి వచ్చినాయి అంట సాహస్కి, సుహాసినికి. ఇంకా అందుకని చెప్పేసి స్కూల్ దగ్గరికి వెళ్తున్నాం.
సుహాసిని ఏంది పాట డబ్బా తెచ్చుకుంటుంది?
ఏది
అదిగా చేతికి చేతిలో పాట డబ్బు అంటే
ఆడుకోవటానికేమో.
సరే పాండి మరి.
సరేరా, బండి తాళం తీసుకున్నా.
ఆ పాట డబ్బా బండిలో పెట్టు, మళ్ళీ పారేసుకుని ఇద్దాడన్న. ఎక్కు
షెల్లు షెల్ తీసు.
తీసుకుంటా. ఓకే అండి, స్కూల్ కాడికి అది వచ్చాము. రాజకుమారి లోనికి వెళ్ళి ఇంకా పాలు గుడ్లు ఇంకా సంబంధించినవి తీసుకోవడానికి ఇంకా లోన్ ఉందన్నమాట. ఇంకా ఇదే ఇదే స్కూలు, సాహసబాబు స్కూలు. ఇంకా మన ఊర్లో ఉన్నప్పుడు ఇదే కదా మన ఊరు వెహికల్. ఇంకా ఇక్కడ నుంచి మనం కొత్తపల్లిలోకి వెళ్ళాం కదా, కొత్తపల్లిలో ఇంకో స్కూల్ ఉంది, సాహసబాబు అక్కడికి వెళ్తాను అనమాట. ఇది ఫస్ట్ టైం పోయే స్కూల్ అయితే ఇదే, చాలా అప్డేట్ అయింది. ఇదేమో వంట రూమ్ అనుకుంటా, చూద్దాం. ఇదిగోండి, ఇంకా రాజకుమారి లోన్ ఉంది. ఇది మన రీసెంట్గా కట్టింది హాలు, భోజనం చేయడానికి అనుకుంటా ఇది. ఓకేనండి, త్వరగా తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా ఏం వస్తాయని చెప్పేసి ఇంటికాడ చూపిస్తాను. ఉంది పాట డబ్బా తెచ్చుకుంది వెనక మళ్ళీ పూసుకోవడానికి పౌడరు. అటు చూడు, అటు చూడు, అటు చూడు, అది అమ్మ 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 అమ్మదిగా అమ్మది గారు పౌడర్స్ పౌడర్ వాడండి మీరు కూడా నాలాగా. ఇంకా మీ మమ్మీ ఏమో పాలు గుడ్లు తీసుకుంటా ఉంది. అమ్మమ్మ బాగున్నారా?
బయటికి రాకూడదు. ఏంది బాగానే ఉన్నాయా?
హాయ్, ఏం చేస్తున్నారు?
ఏం చేస్తాం, మళ్ళీ పని చేస్తున్నాయా?
హాయ్ చెప్పమా,
ఇదిగో బాయ్.
చెప్పు సుహాసిని. అమ్మమ్మ హాయ్ చెప్పమా.
ఇదేంది ఒకటి ఉంది ఒకటి లేదు. పట్ట మోడల్ అయ్యింది అది.
ఏంటిది ఏంటిది అది?
పట్ట కాలిది ఒకటే ఉంది.
ఆవిడ ఊడిపోయిందిలే పట్టీలు.
పోయిందా?
అది ఇంట్లో ఉందిలే, ఇంట్లో ఊడి ఆడబెట్టింది.
దాచి ఏంది అత్తకాడ పోతున్నారా? పిల్లాడి కాడికి.
Hi friends, very good. బా బాగా చదువుకోండి, బాగా చదువుకోండి. తీసుకుని రా పై. రాజకుమారి దిగి ఇంటికి వచ్చి.
బాబా
సుహాసిని చక్కగా కూర్చుంది రాజీ కదా.
దిగి బాగా గుర్తుంది.
తీసుకున్నావు మొత్తం నువ్వు?
మొత్తం తీసుకున్నా, అట్నే ఉంచు, నేను పై తీసుకుంటా మళ్ళీ పాలు.
సరే పా, నేను సుహాసిని తీసుకున్నాను పా. అవి అక్కడ పెట్టి లేకపోతే బుట్ట మీద తీసుకుని నేను తీసుకొస్తాను. ఏం వచ్చినాయి మొత్తం చూపిద్దుని. సుహాసిని తీసుకో, నేను పై తీసుకొస్తా.
పాలు
ఇంత బరువు ఉన్నాయింది ఇవి రాజే. ఏం తెగ బరువు ఉండే?
పది లీటర్లు పాలు.
పది లీటర్లా?
సుహాసినికి ఐదు లీటర్లు, సాహస్ బాబుకి ఐదు లీటర్లు.
ఈ పాతి కేజీ కట్టలాగా ఉన్నాయి. ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఓ గుడ్లు
ఏంటి రాజే, ఏంటి మర్చిపోయా?
దాంట్లో తాళాలు తాళాలు
ఇంటి తలాలా? దేనికి ఇంటి తాళం ఇప్పుడు? ఇది చూపిస్తానంటివే.
చూపిస్తా. ఓ గుడ్లు కూడా డబ్బాలో వేసుకుంటా.
సుహాస్ నిలబడుతుంది దీనిపైన. బాయ్.
పడతా.
ఒకసారి దాంట్లో పేర్చుకుంటావా గుడ్లని? అయ్యే బాలామృతం అయ్యే
రెండు ప్యాకెట్లు సుహాసినికి, సాహస్ బాబుకి బాలామృతం.
చెరా ఒకట. పోయినసారి నీకు ముప్పై గుడ్లు వచ్చాయిగా.
ముప్పై గుడ్లు కాదు అమ్మాయి, పదకొండో నెల కదా. మొన్న దాకంటే పప్పు చెక్క వచ్చింది నాకు, అంటే బాలెంతను కదా, బాలెంత ఇంకా అవి తినాలి పాలు పడతాయని చెప్పేసి బాలెంతవి ఫుడ్ వచ్చాయి. ఇప్పుడు నాకు లేదు, సుహాసినికి వస్తాయి పాలు, గుడ్లు, బాలామృతం పిల్లలకి.
పిల్లలకేనా? ఓకే.
ఇవి వచ్చేసి బాలామృతం సుహాస్కి, సుహా సుహాసినికి.
రెండా?
పోయిన నెలలో క్రిస్మస్ పండుగ అంటే డిసెంబర్ నెలలో పన్నెండు గుడ్లు, అంటే సాస్కి పన్నెండు, ఈ పిల్లకి పన్నెండు. అప్పుడు పది గుడ్లు వచ్చాయి, ఇరవై ఆరు గుడ్లు,
పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు గుడ్లు వచ్చినాయి అటైతే.
ఇరవై నాలుగు వచ్చినాయి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇరవై నాలుగు గుడ్లు ఈ ఈ నెలలో, ఈ పోయిన నెలలో ఈ ప ఇరవై నాలుగు గుడ్లు, మళ్ళీ ఈ నెలలో ఇరవై నాలుగు గుడ్లు ఈసారి పంచుతారు.
తర్వాత వచ్చేసి
ఈ గుడ్లు మొత్తం అయితే ఇంక ఇలా వేరు చేసుకొని పాలు వచ్చినాయి.
పాల ప్యాకెట్లా
పాలు కాగబెట్టకుండా దాకొచ్చు. ఏ గుడ్డు నీకెందుకు, ఏం కాదు.
పచ్చిపాలు ఇవి ఎట తాపుతావు? ఇలా ఎన్ని వచ్చినాయి ప్యాకెట్లు?
పది ప్యాకెట్లు, ఒక్కో ప్యాకెట్లు లీటర్ ప్యాకెట్.
పది వచ్చినాయి, పది లీటర్లు అంతేగా.
అంతే.
సరే మొత్తం జాగ్రత్త సర్దుకో మరి ఇవి, ఓకేనా?
సరే కూర్చోమ్మా బావా.
రాజకుమారి మొత్తం సర్దేసుకో.
సరే
సాయంత్రం పూట ఇంకా కోడిగుడ్డు కూర వండు
సరే బావా.
పిల్లలకి, మనకు కాదు వాళ్ళకి బాయిల్ చేసి పెట్టు, సరేనా?
పిల్లలకి.